Praise the Lord. Hallelujah. Good morning. క్రీస్తునందు ప్రియులారా, ఈ ఉదయకాలంలో మరొక నూతన వాగ్దానంతో మనము ఈ రోజును ప్రారంభించుకుందాము. ఈనాటి దేవుని వాగ్దానము లూకా సువార్త రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనము. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక. ప్రియులారా, ఈ యొక్క వాక్యము దేవదూతలు భూమి మీద దేవుని గురించి పాడినటువంటి స్తుతి కీర్తన. అవును, వారు అంటున్నారు సర్వోన్నతమైన స్థలములలో అనగా పరిశుద్ధ స్థలములో దేవునికి మహిమ, ఆయనకు ఇక గ్లోరీని ఆపాదిస్తున్నారు. అవును, దేవునికి మహిమ కలగాలి, ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలగాలని వారు ఈ యొక్క స్తుతి కీర్తనను వారు ప్రచురం చేస్తున్నారు. కనుక పిల్ల, మనకు దేవుని ద్వారా సమాధానం లభిస్తుంది. ఎప్పుడు? మనం ఆయనకు ఇష్టలుగా ఉన్నప్పుడు. అవును, ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనం ప్రకారంగా, అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును. ప్రియులారా, ఎప్పుడైతే మనం దేవునికి ఇష్టలుగా జీవిస్తామో అప్పుడు దేవుని యొక్క సమాధానము యేసు క్రీస్తు వలన మన హృదయాలకు మన తలంపులకు ఉంటుంది. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయనుగాక. ఆమేన్.